హాయ్ అండి, ఎన్నాళ్ళు ఈ టిప్స్ తెలియక ఎంతో కష్టపడి ఎంత డబ్బుని వేస్ట్ చేశామో చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. పాలు తోడు పెట్టుకునేటప్పుడు ఈ చిన్న ట్రిక్స్ ఫాలో అయ్యారనుకోండి, 1 అవర్లోనే చక్కగా తోడుకుంటుంది. ఇలా పాలు తోడు పెట్టుకునేటప్పుడు ఇలా ఏదైనా ఒక బౌల్ తీసుకొని దాని అడుగున ఇలా కొద్దిగా పెరుగు వేసేసుకొని గోరువెచ్చలుగా ఉన్నప్పుడే పాలు తోడు పెట్టుకున్న తర్వాత ఒక ఎండుమిర్చిని తుంచేసి అందులో వేసి బరువుగా ఉన్నటువంటి మూతని దానిపైన పెట్టామనుకోండి, 1 అవర్ లోపలనే
చక్కగా తోడుకుంటుంది. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. ఆకుకూరలు మనం ఈ విధంగా తెచ్చుకున్నప్పుడు క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఎక్కువగా ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల లోపల గాలాడక వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి కుళ్ళిపోతూ ఉంటాయండి. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఒక పేపర్ తీసుకొని ఆకుకూరలు ఈ విధంగా పెట్టేసి ఇలా రోల్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి వన్ వీక్ వరకు కూడా చక్కగా పాడైపోకుండా అలానే ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ని తెలుసుకుందాం. సొరకాయని ఈ విధంగా మనం చెక్క అయితే తీస్తూ ఉంటాం కదండి. ఇలా చాకుతో కానీ ఫేలర్తో కానీ తీస్తూ ఉంటాము. ఇలా చాకుతో కానీ ఫేలర్తో తీసేటప్పుడు చెక్క ఎక్కువగా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా చిన్న గ్లాస్ ఒకటి తీసుకుని ఇలా ఈ విధంగా చెక్క తీసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వేస్ట్ అయిపోకుండా సొరకాయ ఎక్కువ కట్ అవ్వకుండా కూడా ఉంటుందండి. ఈ విధంగా ఈజీగా సింపుల్గా ఇలా చెక్కనైతే తీసుకోవచ్చు. మనకి సొరకాయ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎల్లిపాయలు వలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఎల్లిపాయలు తీసుకొని ఒక గ్లాసు నిండుగా వాటర్ తీసుకుని ఆ వాటర్లో ఈ విధంగా ఎల్లిపాయలు వేసేసి ఒక 5 మినిట్స్ వరకు అలా ఉంచేసామనుకోండి, చక్కగా నానుతుంది. ఆ వాటర్లో కొంచెం గోరువెచ్చని నీళ్ళు పోసుకుంటే సరిపోతుందండి. ఇలా ఈ వాటర్లో ఎల్లుల్లిపాయలన్నీ కూడా చక్కగా వేసేసి ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత ఇలా ఎల్లిపాయలని ఒలుచుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా తొక్క అయితే ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా ఎన్ని కేజీలు ఎల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఒకరి హెల్ప్ లేకుండా ఒలిచేసుకోవచ్చండి. ఇలా మామూలుగా మనం ఒలవాలంటే ఇలా నెయిల్స్ అయితే నొప్పులు వస్తూ ఉంటాయి కాబట్టి ఇలా వాటర్లో వేసేసి గోరువెచ్చని వాటర్ పోసేసి చక్కగా ఒక 5 మినిట్స్ అలా ఉంచేసామనుకోండి, చక్కగా వాటర్లో నానుతుంది కాబట్టి మనం ఎల్లిపాయలు ఒలుచుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే ఈ టిప్స్ మీకు ఎలా అనిపించినా కూడా చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచడం వల్ల ఈ టిప్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదనేది కూడా నాకు అర్థమవుతుంది. కాబట్టి ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే ఎల్లిపాయలని చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఒలిచేసుకోవచ్చు.
ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా టీ స్ట్రైనర్లు కొన్ని రోజులకి బాగా పెచ్చులు కట్టేసి డస్ట్ పట్టేసి ఉంటూ ఉంటుంది కదండి. మనం ఎంత క్లీన్ చేసినా అవి పోవు. ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా టీ స్ట్రైనర్ని తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మంట పైన ఇలా హీట్ చేసుకోవాలండి. ఇలా కొద్దిగా హీట్ చేసేసుకొని స్క్రబ్బర్ తీసుకొని స్క్రబ్బర్తో ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, ఇలా టీ స్ట్రైనర్ పైన ఉన్నటువంటి పెచ్చులు కట్టినటువంటి డస్ట్ కానీ ఇలా మొత్తం కూడా చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం ఇలాగా క్లీన్ చేసుకోవటం వల్ల మనం ఇలా స్ట్రైన్ చేసుకోవటానికి కూడా చక్కగా యూజ్ అవుతుందండి. అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకుంటే మనకి నీట్గా ఇలా చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుంది కాబట్టి ఇలా ట్రై చేయండి. మనకి స్ట్రైన్ చేసుకున్నప్పుడు కూడా చక్కగా టీ కానీ లేదంటే ఏదైనా మనం వడపోసుకున్నప్పుడు చాలా ఈజీగా మన పని ఈజీగా సులభంగా అయిపోతుంది. ట్రై చేయండి. ఇలా టీ స్ట్రైనర్లు బాగా డస్ట్గా పెచ్చులు కట్టేసి ఉన్నప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. మన రియల్ లైఫ్లో యూజ్ చేసుకునే అద్భుతమైన టిప్స్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్నీ అద్భుతమైన టిప్సే కాబట్టి ఒక్కొక్క టిప్ కూడా మనకి యూజ్ఫుల్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా గ్లాసులో గ్లాస్ కానీ గిన్నెలో గిన్నె కానీ ఇలాగా ఒక్కొక్కసారి మనం గిన్నెలు కడిగినప్పుడు ఒకదానిపైన ఒకటి ఇలా బోర్లిస్తూ ఉంటాము. అవి స్టక్ అయిపోయి త్వరగా ఎంత తీసినా అవి రావు కదండి. ఎంత తీయాలని మనం ప్రయత్నించినా కూడా ఎంత ఇబ్బంది పడినా అవి రావు, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. అలా రానప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దానిలో ఒక గ్లాస్ వాటర్, ఇలా గ్లాసులు కానీ గిన్నెలు కానీ మీకు ఏవైతే ఇలాగా అతుకుపోయాయో అవి మునిగేటట్లుగా నీళ్లు పోసేసి బాగా మరిగించుకోవాలండి. ఇలా మరుగుతున్నటువంటి వాటర్లో ఈ గ్లాసులు అతుకుపోయినటువంటి గ్లాసులు వేసేసి ఇలా అనుకుంటూ ఒక గరిటె కానీ ఒక స్పూన్ కానీ తీసుకుని ఈ విధంగా తిప్పుతూ ఉన్నామనుకోండి, చక్కగా అతుక్కుపోయినటువంటి గ్లాసులు కానీ గిన్నెలు కానీ ఈజీగా వచ్చేస్తాయండి. ట్రై చేయండి. మనం ఎక్కువగా ఇబ్బంది పడే
సో ఈ టిప్ మీకు యూజ్ఫుల్ అనుకుంటే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలాంటి డిస్పో గాజు గ్లాసులు కాకుండా ఇలా ప్లాస్టిక్ గ్లాసులు అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. అలాంటి గ్లాసులు మనం ఒక చోట ఈ విధంగా పెట్టేస్తూ ఉంటాము. ఇలా పెట్టుకోవటం వల్ల ఎక్కువ ప్లేస్ లాగా అనిపిస్తూ ఉంటుంది, దానిపైన డస్ట్ పడుతూ ఉంటుంది. అటువంటి డస్ట్ లేకుండా మనకి సింపుల్గా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. 2 వాటర్ బాటిల్ తీసుకుని ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత గ్లాసుల్ని ఈ విధంగా పెట్టేసుకుంటే మనం ఎక్కడ పెట్టుకున్నా కూడా సెల్ఫ్ల్లో చక్కగా డస్ట్ పడకుండా ఉంటుంది, మళ్ళీ తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. చెవులో బాగా పెయిన్ వచ్చేసింది అనుకోండి, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎక్కువగా డ్రాప్స్ వేసేస్తూ ఉంటాము, లేదంటే పెయిన్ కిల్లర్స్ ఏమైనా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. పెయిన్ కిల్లర్స్తో మనకి ఇబ్బంది లేకుండా కాటన్ తీసుకుని కాటన్కి ఈ విధంగా శాస్త్రి బామ్ కానీ మెంతు ప్లస్ కానీ అప్లై చేసి నైట్ పడుకునే ముందు ఈ విధంగా చెవులో పెట్టేసామనుకోండి, మనకి ఆ పెయిన్ అనేది తగ్గిపోతుంది, చక్కగా రిలీఫ్గా ఉంటుంది, నిద్ర కూడా పడుతుందండి. ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఇంట్లో కొన్ని ఇలా గేట్లు అయితే ఉంటూ ఉంటాయి కదండి, పెద్ద పెద్ద గేట్లు అయితే. అవి ఒక్కోసారి మనం ఇలాగా గళ్ళు వేస్తుండగా తీస్తుండగా స్టక్ అయిపోయి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాం, గట్టిగా వస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. కొద్దిగా కొబ్బరి నూనె వేసేసి వదిలేసామనుకోండి, మనం ఇలా తీసినప్పుడు వేసినప్పుడు చక్కగా మనకి ఫ్రీ అయిపోతుంది, ఈజీగా వచ్చేస్తుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం చికెన్లో కానీ మటన్లో కానీ ఇలాగ మసాలాలు పట్టుకుంటూ ఉంటాం కదండి. మసాలాలు ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలి, పాడైపోకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. మిక్సీ గిన్నెలో మనం ఈ విధంగా మసాలాలు, పొడి మసాలాలు పట్టుకుంటూ ఉంటాం కదండి. మనం ఎంత క్లీన్ చేసినా, ఎంత కాటన్ క్లాత్తో తుడిచినా లోపల తేమ అనేది ఉండిపోతూ ఉంటుంది. అలా తేమ లేకుండా ఉండాలంటే కొద్దిగా ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకొని మిక్సీ గిన్నె కొంచెం హీట్ చేసుకుంటే చాలండి, చక్కగా మనకి హీట్ అయిపోతున్న తర్వాత మనం మిక్సీ జార్లో ఈ విధంగా మసాలాలు పట్టుకున్నాం అనుకోండి, పాడైపోకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటాయండి. ఏదైనా ఒక గాజు సీసాలు స్టోర్ చేసేసుకుంటే మనకి ఎక్కువ రోజు స్టోర్ ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగా ఎగ్స్ పైన ఆయిల్ వేసి చూడండి, చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఏంటా ఎగ్స్ పైన ఆయిల్ వేయమంటుందని అనుకుంటున్నారా? అవునండి, మీరు విన్నది కరెక్టే. ఇలా ఎగ్స్ పైన ఆయిల్ వేయడం వల్ల యూజ్ ఏంటంటే మనకి ఎక్కువగా సమ్మర్లో అయినా కానీ, లేదంటే మనకి మామూలుగా బయట పెట్టుకున్నా కూడా, ఒక్కోసారి మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఎగ్స్ పాడైపోతూ ఉంటాయి. అలా ఎగ్స్ పాడైపోకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలాగా ఒక్కొక్క ఎగ్కి ఆయిల్ అప్లై చేసేసి ఇలా పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఎక్కువ రోజు స్టోర్ ఉంటాయండి, పాడైపోకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటాయి. ట్రై చేయండి. ఇలా ఆయిల్ అప్లై చేసేసి మనం బయట పెట్టుకున్నా కూడా ఎగ్స్ అన్నీ కూడా పాడైపోకుండా ఇలానే ఉంటాయండి. ట్రై చేయండి. ఇలా నూనె వేయటం వల్ల మనకి లోపల ఉన్నటువంటి ఎగ్స్ లోపల ఉన్నటువంటి ఆ లిక్విడ్ అనేది మనకి చక్కగా పాడైపోకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటుందండి. ఇలా ట్రై చేయండి. మీరు ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు ఇలా ఆయిల్ అప్లై చేసేసి ఇలా ఉంచారనుకోండి, మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడైపోకుండా అలానే ఉంటాయండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా కూడా అలానే ఉంటాయి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. టిప్ నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పచ్చి కొబ్బరి మనం అనేక విధాలుగా స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. మనం ఎంత స్టోర్ చేసుకున్నా కూడా ఫ్రిడ్జ్లో ఒక్కోసారి పాడైపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. కొబ్బరిని ముందుగా ఒక 1 అవర్ పాటు ఎండలో ఉంచుకున్న తర్వాత కొద్దిగా గొప్ప కొంచెం తేమ ఉన్నా కూడా ఏదైనా ఒక టిష్యూ పేపర్ పెట్టి ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా సాల్ట్ అప్లై చేసేసి ఏదైనా ఒక గిన్నె తీసుకొని గిన్నెలో ఇలాగా 2 కొబ్బరి చిప్పలని అందులో పెట్టేసి కొంచెం సాల్ట్ కానీ ఆయిల్ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది ఇలా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా అప్లై చేసిన తర్వాత ఒక గిన్నెలో ఇలా కొబ్బరి పెట్టేసుకొని డీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడైపోకుండా ఉంటుందండి. నేను ఈ టిప్ని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎన్ని రోజులైనా కూడా మనకి కొబ్బరి పాడైపోకుండా ఉంటాయి. అలానే మనకి కావాల్సినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీరు ఎలా పచ్చి కొబ్బరిని స్టోర్ చేసుకుంటారనేది కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్.
టిప్ నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా సోప్ యూజ్ చేసిన తర్వాత సోప్ బాక్సెస్ అయితే ఉంటూ ఉంటాయి కదండి, మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అవి వేస్ట్ అని పడేసే బదులు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా సోప్ బాక్స్ తీసుకుని సోప్ బాక్స్లో ఈ విధంగా నాప్కిన్స్ పెట్టేసి ఒక చోట పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు తీసుకోవటానికి అందుబాటులో ఉంటుంది. పెద్దవాళ్ళమైనా అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. ఇలా నాప్కిన్ తీసుకున్న ప్రతిసారి కూడా మంచి స్మెల్ అయితే వస్తుందండి, ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. పిల్లలకి స్కూల్స్కి వెళ్ళేటప్పుడు ఈ విధంగా వాటర్ బాటిల్స్లో వాటర్ పోసి పంపిస్తూ ఉంటాము. మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి దాని లోపల బాగా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా చక్కగా క్లీన్ చేసుకోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా బాటిల్ తీసుకొని బాటిల్కి లోపల కొద్దిగా రైస్ తీసేసుకొని వేసుకొని ఒక స్పూన్ వరకు రాళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ ఏదైనా యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా రైసు అలానే రాళ్ళుప్పు కొద్దిగా నిమ్మరసం వేసేసి కొద్దిగా హాట్ వాటర్ పోసుకొని ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి 5 మినిట్స్ తర్వాత ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు, ఎటువంటి డస్ట్ ఉన్నా కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఆడవాళ్ళందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన టిప్ అండి. ఇలా మరిగే వాటర్లో బ్యాంగిల్స్ వేసి చూడండి, చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఏంటా ఇలా అంటుందని అనుకుంటున్నారా? అవునండి, మీరు విన్నది కరెక్టే. చాలా ఈజీగా సింపుల్గా మనం ఈ ట్రిక్ని అయితే ఈజీగా ఫాలో అయిపోవచ్చు, మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. ఇంకా టిప్ ఏంటో తెలుసుకుందాం. ఇలా ఆడవాళ్ళందరం కూడా బ్యాంగిల్స్ అయితే వేసుకుంటూ ఉంటాం కదండి.
బ్యాంగిల్స్ వేసుకునేటప్పుడు ఇలాగ మనం ఓడిపోయినాయా లేదంటే మంచిగా ఉన్నాయా అని ఇలా చెక్ చేసుకుని వేసుకుంటూ ఉంటాం కదండి. సో ఇలా మనకి బ్యాంగిల్స్ గట్టిగా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలాగ బాగా మరిగించుకున్నటువంటి హాట్ వాటర్లో ఇలా బ్యాంగిల్స్ మనం వేసుకునే ముందు చక్కగా ఒక 5 మినిట్స్ ఇలా ఉంచేసామనుకోండి, గాజులు మనం వేసుకున్నాక గట్టిగా ఉంటాయండి. ట్రై చేయండి.
ఇలా
హాట్ వాటర్లో బ్యాంగిల్స్ వేయటం వల్ల మనకి వేసుకున్న తర్వాత కూడా చాలా రోజుల వరకు కూడా మనకి గట్టిగా ఉంటాయండి, పగిలిపోకుండా. సో ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మెరుపులు గాజులు కాకుండా సాదా గాజులు వేసుకోవాలండి, గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ వంట చేస్తున్న వాళ్ళు ఈ విధంగా పాలు చిక్కగా ఉన్నాయా లేదా అని ఈ టెస్ట్ ద్వారా చక్కగా తెలుసుకోవచ్చండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా మనం పాలు తెచ్చుకున్నప్పుడు చాలామందికి డౌట్ అయితే ఉండిపోతూ ఉంటుంది, పలచగా ఉన్నాయా లేదంటే చిక్కగా ఉన్నాయా అనేది ఎలా అర్థం చేసుకోవాలంటే, ఒక చపాతీ కర్రని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత చపాతీ కర్ర పైన ఈ విధంగా పాలు పోసామనుకోండి, దాన్ని అతుక్కుని ఉన్నాయనుకోండి చిక్కగా ఉన్నాయని అర్థం. లేదు దానిపైన ఈ విధంగా పోస్తుంటే జారిపోతున్నాయి అనుకోండి, ఇలా అంటుకోకుండా జారిపోతే అవి పల్చగా ఉన్నాయని అర్థం. సో ఈ విధంగా టెస్ట్ చేసుకుని చాలా ఈజీగా మనం
ఇలా మనం పలచగా ఉన్నాయా పాలు లేదంటే చిక్కగా ఉన్నాయా అనేది అర్థం చేసుకోవచ్చండి. యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంట్లో బల్లులు బొద్దింకలతో చీమలతో ఇబ్బంది పడుతున్నారా? ఈ చిన్న ట్రిక్ ద్వారా మనం చక్కగా వాటి నుంచి ముక్తి పొందొచ్చండి. ఇదేంటి అనుకుంటున్నారా? దీన్ని లక్ష్మణ రేఖ అంటారండి. చాక్ పీస్ లానే ఉంటుంది లోపల. ఇలా మనకి చీమలు కానీ ఎక్కువగా బల్లులు బొద్దింకలు వచ్చిన ప్లేస్లో ఈ విధంగా చాక్ పీస్ లాగా గీస్తే చాలంటే వీటి ఘాటు స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ చీమలు కానీ పరారైపోతాయి. ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కరివేపాకు మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఒక చిన్న వాటర్ బాటిల్ ఉంటే సరిపోతుందండి. మనం ఇలా కరివేపాకు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఎన్ని రోజులైనా అలానే ఉంటుంది. నిజంగా చెప్తున్నానండి, ఇప్పటికీ నేను ఈ టిప్నే ఫాలో అవుతున్నాను. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక వాటర్ బాటిల్ తీసుకొని ఇలా పెద్ద సైజు బాటిల్ అయినా పర్లేదు, చిన్న సైజు బాటిల్ అయినా పర్లేదండి. ఇలా చిన్న సైజు బాటిల్లో నేను వాటర్ నిండుగా పోసుకొని కరివేపాకు మనం కొమ్మలతో తెచ్చుకున్నప్పుడు ఇలా కొమ్మలతో వాటర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, 2 డేస్కి 3 డేస్కి వాటర్ మార్చుకుంటుంటే సరిపోతుంది. మనకి కరివేపాకు ఎక్కడ ఉండి ఇలా వడిలిపోవటం కానీ ఎండిపోవటం కానీ జరగదు. ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి. సో మరి మీకు టిప్స్ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి, వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ వీడియో షేర్ చేయండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే మీకు యూజ్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే మీకు యూజ్ అవుతుందా లేదా అనేది కూడా నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి. సో ఈ టిప్స్లో మీకు ఏదైతే యూజ్ఫుల్గా ఉందనుకుంటున్నారో ఆ టిప్పులు తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.